Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై ఎనిమిది సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి ఉంది. పుష్యమి నక్షత్రం ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల వరకు ఉంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. ప్రధానంగా రోజంతా కూడా దాదాపుగా ఆశ్లేష నక్షత్రమే ఉంది. కాబట్టి సోమవారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం అనేది సర్వ సౌఖ్యాలను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా సౌమ్య యోగం వల్ల సర్వ సౌఖ్యాలను అందిపుచ్చుకోవచ్చు. అంటే మీ పనులు విజయవంతం కావటానికి, ప్రయాణాల్లో విజయం అందిపుచ్చుకోవటానికి ఈ సౌమ్య యోగం విశేషంగా సహకరిస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు కర్కాటకంలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. ఇది చాలా మంచిది. కాబట్టి ఎవరైనా సరే తల్లి తరపు ఆస్తిపాస్తులు సంక్రమింపజేసుకోవటానికి చేసే అన్ని ప్రయత్నాలు ఈరోజు విశేషంగా అనుకూలిస్తాయి. కాబట్టి తల్లి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తుల కోసం కానీ, బంగారం కోసం కానీ ఈరోజు పన్నెండు రాశుల వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తే ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకు కూడా ఈరోజు చంద్రుడి స్వక్షేత్ర స్థితి చాలా అద్భుతంగా యోగిస్తుంది. చంద్రుడు తన సొంత ఇంట్లో కర్కాటకంలో బలంగా ఉన్నాడు కాబట్టి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు, IT ఫీల్డ్లో ఉన్నవాళ్ళు ఒక అద్భుతమైన లైఫ్ టర్నింగ్ డెసిషన్ తీసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. కంపెనీ మారటానికి, కొత్త కంపెనీకి మంచి హైక్తో వెళ్ళటానికి, అలాగే ఉన్న కంపెనీలోనే టాప్ పొజిషన్కి వెళ్ళటానికి మీరు తీసుకునే అన్ని నిర్ణయాలకి ఈరోజు చంద్రుడి స్వక్షేత్ర స్థితి అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే పన్నెండు రాసుల వాళ్ళు మానసిక అశాంతిని పోగొట్టుకొని మనస్సుని స్థిరంగా ప్రశాంతంగా ఉంచుకోవటానికి చేసే అన్ని ప్రయత్నాలు ఈరోజు విశేషంగా అనుకూలిస్తాయి. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మాత్రం కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి విద్యా వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఆశ్లేష నక్షత్రం ఉంది కాబట్టి ఇటుక బట్టీలకు నిప్పంటించటం లాంటి అగ్ని సంబంధమైన పనులు ఏవైనా చేసుకోవచ్చు. అలాగే మంత్ర తంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా ఈ ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటానికి కూడా ఈ నక్షత్రం మంచిది.
సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఆశ్లేష నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మీ వైపు న్యాయం ఉంటే, మీ వైపు నిజాయితీ ఉంటే ఎదుటి వాళ్లతో గొడవపడి విజయం సాధించడానికి కూడా ఈ ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మాయోపాయంతో ఎదుటి వాళ్లను కొన్ని మాటలు చెప్పి నమ్మించాల్సి వస్తుంది. అలా మాయోపాయంతో కూడినటువంటి పనులు చేయటానికి కూడా ఈ ఆశ్లేష నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అదేవిధంగా జూదము, బ్యాడ్మింటన్, హాకీ ఇలాంటి విద్యలు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం అనేది విశేషంగా సహకరిస్తుంది. ప్రధానంగా మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు, గణిత విద్యలు నేర్చుకోవటానికి ఆశ్లేష నక్షత్రం చాలా మంచిది. అలాగే బోరింగ్ పనులు నిర్వహించడానికి కూడా ఆశ్లేష నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు విద్యాపరమైన వ్యవహారాల్లో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించటానికి చేసే అన్ని ప్రయత్నాలు విద్యార్థులకి చాలా చక్కగా అనుకూలిస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు పొందటానికి చేసే ప్రయత్నాలు కూడా మేషరాశి వాళ్ళకి ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వృత్తిలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపారంలో కూడా విశేషమైన ధనలాభం కలిగే సూచనలు వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో కొంత అస్థిరత్వం చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ అస్థిరత్వం నుంచి బయటపడాలి, స్థిరంగా నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఉద్యోగ రంగంలో కూడా స్థిరత్వం అనేది తక్కువగా ఉంటుంది. తరచుగా ఉద్యోగాలు మార్చవలసినటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఉద్యోగపరమైన వ్యవహారాల్లో మాత్రం ఈరోజు మిథున రాశి వాళ్ళు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అలాగే ఉద్యోగం వచ్చినట్లయితే మాత్రం చాలా వరకు అనుకూల ఫలితాలు పొందటానికి ఆస్కారం ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ అది కష్టంతో పూర్తవుతూ ఉంటుంది. ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు అగ్నికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు, వేడి చేయటం లాంటివి ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా ధన వ్యయం కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టడం మంచిది. అలాగే సింహరాశి వాళ్ళకి ఈరోజు అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ ప్రయత్నాల్లో కూడా కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసినట్లయితే అంతిమంగా ధనపరంగా ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు రుణ బాధల నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడగలుగుతారు. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు విశేషమైన ధనలాభములు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చులు తగ్గిపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృత్తిపరంగా కూడా మంచి స్థిరత్వం పొందే యోగం ఈరోజు తులారాశి వాళ్ళకి కనిపిస్తోంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పని కొద్దిగా చెడిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే పనుల్లో ఆటంకాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా స్థానచలనం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. మీరు ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు చాలా తొందరగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దగ్గరి వారితోనే విరోధములు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ బంధువులతో కానీ మీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు విరోధాలు రాకుండా అప్రమత్తంగా ఉండాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అలాగే మనోవిచారం ఉంటుంది, దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా అనారోగ్య భావనలు వెంటాడే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. అలాగే కొంత ఆత్మాభిమానం వల్ల కూడా మకర రాశి వాళ్ళకి ఈరోజు ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూనే అహంకారాన్ని తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయటం ఈరోజు అవసరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు వృత్తిపరంగా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వ్యాపారంలో ఎదగటానికి చేసే ప్రయత్నాలు కుంభరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు పితృదేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల ఆర్థిక పరంగా కూడా మంచి సత్ఫలితాలు అందిపుచ్చుకునే సూచనలు ఈరోజు మీనరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే ఆషాఢ శుక్ల తదియ. ఇది నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైన రోజు కాబట్టి శుక్రుడి ద్వారా ధనలాభం కలగటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, అదేవిధంగా పన్నెండు రాశుల వాళ్ళకి ధనపరంగా లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధింపజేసుకోవటానికి ఈరోజు ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం ఘం శుక్రాయ నమః.
ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి పని మీద బయటికి వెళ్ళినట్లయితే పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే వ్యవసాయ సంబంధమైనటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహించడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అలాగే సాంఘికంగా స్త్రీలను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయటానికి చంద్రహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా నీటి మీద ప్రయాణాలు చేసి ధనలాభం పొందటానికి, గృహానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పనులు చేసుకోవటానికి చంద్రహోర మంచిది. అలాగే నూతన ఆభరణాలు ధరించడానికి కూడా చంద్రహోర చాలా అనుకూలిస్తుంది. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించడానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా తెలుపు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలకు ప్రారంభం చేసుకోవటానికి కూడా చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే పన్నెండు రాసుల వాళ్ళకి ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా దినఫలం కార్యక్రమంలో యోగాన్ని బట్టి ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ప్రతిరోజు కూడా నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, అదేవిధంగా ద్వాదశ రాశుల వాళ్ళకి దినఫలంలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, హోరాకాలాన్ని బట్టి ప్రతిరోజు ఎలాంటి పనులు నిర్వహిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రతిరోజు కూడా Machiraju Bhakti ఛానల్లో దినఫలం కార్యక్రమాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.